ఈరోజు మీకు ఆలు ఆవకాయ పెట్టడం చూపిస్తాను. ఆలుగడ్డ, నేను ఆలుగడ్డలు ఈ సైజు 3 తీసుకున్నాను. ఆలు, ఆవపొడి ఈ స్పూన్ తోటి 4 స్పూన్లు ఆవపొడి, 4 స్పూన్లు కారం, 3 స్పూన్లు సాల్ట్ తీసుకున్నాను. చాలపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఒక చిటికెడు పసుపు, చిటికెడు ఇంగువ వేద్దాం. చిటికెడు ఇంగువ, దానికి తగినంత ఆయిల్. దీంతో 3 డొక్కులు ఆయిల్ పడుతుంది. పల్లి ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆలు దీనిలో నిమ్మరసం పిండుకుంటారు. నిమ్మరసం బదులు నేను నారింజకాయ రసం పిండుతాను. ఒక డొక్క నారింజకాయ రసం పిండుతాను. నిమ్మకాయ అయితే ఇంత సైజు 2 నిమ్మకాయలు పడతాయి. ఇప్పుడు ఆలు ఇలా ముక్కలు తరుక్కోవాలి. కొంత తరిగి పెట్టాను. ఇది కూడా తొక్క తీయక్కర్లేదు. నూరితే తగ్గుతుంది అనమాట, అందుకని అంత ముక్కలు తరిగాను. ఇవి ఓ 10 రోజుల వరకు నిలవ ఉంటాయి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకో 5 రోజులు అనుకోండి, అంతకంటే ఎక్కువ ఉండదు. అన్నీ ఇలా తరుక్కోవాలి ముక్కలు. ఇప్పుడు నారింజకాయ కోసి రసం పిండుకుందాం. ఇప్పుడు నారింజ రసం పిండుతానని చెప్పాను కదా, అది పండిపోయింది, స్వీట్ వచ్చింది, అందుకని వేయట్లేదు. ఇంకో 2 నిమ్మకాయలు కోసాను, నిమ్మరసం వేస్తాను. పిండుకుందాం దీనిలో. నిమ్మ ఉప్పు అని ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు దీనిలో ఈ ఆవపొడి, పసుపు, కారం, సాల్ట్ అన్నీ వేసేద్దాం. చిటికెడు ఇంగు కూడా వేసేద్దాం. నిమ్మరసం కూడా వేసేస్తాం.
ఇప్పుడు ఆయిల్ దీంతో మూడు వేసాను చూసారా. ఇది ఇలాంటి దాంతో 3, లేకపోతే మీకు పెద్ద చెంచా ఉంటే దాంతో వేసుకోండి. ఈ దీంతో స్పూన్ ఏది, ఈ స్పూన్తో 4 స్పూన్లు కారం, 4 స్పూన్లు ఆవపొడి, 3 స్పూన్లు సాల్ట్ వేసాను కదా, సరిపోలేదు, ఇంకో అర స్పూన్ వేస్తాను, సరిపోతుంది. ఇలా కలిపేసి మీరు సీసాలోనో జాడీలోనో పెట్టుకోండి. 10 రోజులు ఉంటుంది. కరెక్ట్ ముక్క కూడా ఊరి దోసకాయ ముక్కలు చాలా బాగుంటుంది. అంచేత మీకు కానీ నచ్చితే మీరు కూడా చేసుకుని తిని బాగుంది అంటే నాకు ఓకే చేసి లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటుంది, మీరు కూడా పెట్టుకు తినండి.
అత్తమ్మ చేసిన pachhadi లైక్ చేసి ఓకే చేసి తినండి.